అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడాలా వద్దా? చంద్రుణ్ణి చూడవద్దని అంటారు. చూస్తే ఏమవుతుంది? పొరపాటున చూస్తే ఏం చేయాలి? ఈ చిన్న కథలో తెలుసుకుందాం. గణపతికి కుడుములు ఉండ్రాళ్ళు చాలా ఇష్టం కాబట్టి అవన్నీ తిని నడవడానికి ఇబ్బంది పడుతూ కైలాసానికి చేరుకుంటాడు. ఆ సమయంలో శివుని తలపైన ఉన్న చంద్రుడు గణపతిని చూసి విపరీతంగా నవ్వుతాడు. నవ్వేసరికి గణపతి పొట్ట పగిలి ఉండ్రాళ్ళు కుడుములు బయటపడతాయి. అది చూసి పార్వతీదేవి ఆగ్రహిస్తూ చంద్రుణ్ణి శపిస్తుంది. ఏమని శపిస్తుందంటే, నిన్ను చూసిన వాళ్లకు నీలాప నిందలు కలుగుతాయని శపిస్తుంది. చంద్రుడు శరణు వేడగా భాద్రపద శుద్ధ చవితి నాడు ఒక్కరోజు చూడవద్దని శాపాన్ని తగ్గిస్తుంది. కృష్ణుడు కూడా పాలల్లో చంద్రుణ్ణి చూసినందుకు శమంతకమణిని దొంగిలించాడని నిందల పాలయ్యాడు. శ్రీకృష్ణుడు అంతటి వారే నీలాప నిందల పాలయ్యాడు. విష్ణురూపుడైన శ్రీకృష్ణుడు కష్టపడి నిందల నుండి బయటపడతాడు. మనుషులు ఎలా బయటపడాలి అంటే శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు. ఎవరైతే వినాయక చవితి నాడు వినాయకుని పూజించి వినాయకుని వ్రతకథను పూర్తిగా విని అక్షంతలు తలపై వేసుకుంటే పొరపాటున కూడా చంద్రుణ్ణి చూసినా నిందల పాలు కారు అని చెప్పాడు. పూర్తి కథను తెలుసుకోవాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టును ఇవ్వండి.